Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 955 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బస్తీలోని వారంతా జిప్రి, దయచేసి మా మీద జాలి చూపి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నట్టయితే మేము ఆకలి దప్పికలతో మరణించాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని వాళ్ళు చేతులు జోడించి ప్రార్థిస్తూ అడుగుతారు. ఇంతలో జిప్రి ఏం చేయాలో అర్థం కాక సాయి వైపు చూడగా, సాయి, నేను నా ప్రయత్నం చేశాను, నీ తరపున వారితో మాట్లాడాను, కానీ ఇప్పుడు వారి నిర్ణయం వారు తెలియపరిచారు, నేను చేయదగింది ఏమీ లేదు, ఇక నిర్ణయం తీసుకోవాల్సింది నీవే అని అంటారు. వెంటనే ఆమె, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, అసలు నా కారణంగా కులకర్ణి సర్కార్ గారు వీరి అందరినీ ఇబ్బంది పెట్టాలని ఇప్పుడు ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు నేను చేయదగింది ఏమీ లేదు, వీళ్ళ అందరూ బాధపడడం సరైనది కాదు, నా ఒక్కదాని కారణంగా నేను ఇంకా ఇక్కడే ఉన్నట్టయితే నేను బాధపడుతున్న దానికంటే వీళ్ళు 10 రెట్లు ఎక్కువ బాధపడాల్సిన పరిస్థితి నెలకొంటుంది, వారికి జీవనాధారం కోల్పోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది, కాబట్టి నేను తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే శ్రేయస్కరం అని ఆమె అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటుంది. ఇంతలో కులకర్ణి సర్కార్ అలా ఏమిటి ఇంకా నిర్ణయం వెల్లడించలేదు అని అంటారు. బస్తీలోని వారు కూడా చెప్పు జిప్రి, నీ నిర్ణయం చెప్పు అనగా వెంటనే జిప్రి, నేను నిర్ణయం తీసుకున్నాను, అది ఏమిటి అంటే అందరూ సంతోషంగా ఉండాల్సి ఉంటుంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నాను, నేను తక్షణం ఇప్పుడు నా వస్తువులు తీసుకొని ఇక్కడి నుంచి నేను మీకు దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నా కారణంగా మీ ఎవ్వరూ ఇబ్బంది పడడం మంచిది కాదు, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటూ ఉంటాను, కానీ ఈ రోజున నాను ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అని సాయి నాకు మీరే రక్ష, నా వలన ఒకరు ఇబ్బంది పడడం అనేది అంత మంచిది కాదు అని ఆమె వెంటనే తన వస్తువులు తీసుకొచ్చుకోవడానికి అలా ఇంట్లోనికి వెళ్తుంది. ఇంతలో కులకర్ణి సర్కార్ సంతోషపడిపోతూ జిప్రి ఈ గ్రామం విడిచి ఈ బస్తీ విడిచి శాశ్వతంగా వెళ్ళిపోవడం అనేది తథ్యం అని ఖరారైపోయింది అనగా, ఇంతలో సాయి, చూడండి, భగవంతుని అనుగ్రహం లేనిదే ఏమీ జరగదు, ఒకవేళ భగవంతుడు ఇప్పుడు జిప్రి ఇక్కడే ఉండాలి అని అభిప్రాయపడినట్టయితే ఏ ఒక్కరూ కూడా ఆమె ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ భగవంతుడు తప్పకుండా ఆమెకి ఏదో ఒక రూపంలో ఇక్కడ ఉండడానికి అవకాశం కలగజేస్తారు, చివరి నిమిషంలో అయినా కూడా.
మరి అప్పటి వరకు మనం ఎదురు చూడవలసిందే. ఏం జరుగుతుందో ఏమిటో అనేది కేవలం ఆ భగవంతుని చేతుల్లో మాత్రమే ఉండి తీరుతుంది. భగవంతుడు అందరికీ అన్ని వేళలా సహాయం చేస్తూ ఉంటారు. మనం నిర్ణయం అనేది భగవంతుని చేతుల్లో ఉంది కాబట్టి వేచి చూద్దాం అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఇప్పుడు నేను నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ భగవంతుని చేతుల్లో కూడా ఈ నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండే ప్రసక్తే లేదు. ఇప్పుడు ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోయింది. ఒకవేళ ఆమె ఈ షిరిడీ నుంచి వెళ్ళకపోయినట్టయితే ఆమె కారణంగా అందరూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఈ షిరిడీ గ్రామానికి అధిపతి అయిన నేను నిర్ణయం తీసుకున్న తర్వాత ఆమె ఎట్టి పరిస్థితిలోనూ ఇక్కడ ఉండడానికి అర్హత లేదు. ఆమెకి ఇక్కడ ఉండే అవకాశం నేను కల్పించబోను. ఇదే నా యొక్క శాసనం. ఈ షిరిడీ అధికారిగా నేను చెప్పింది మాత్రమే ఈ గ్రామంలో జరుగుతుంది. ఇదే తథ్యం అని అంటారు. సాయి అలా నవ్వుతూ చూస్తూ ఉండిపోతారు. ఇంతలో జిప్రి ఇంట్లోనికి వెళ్ళి తన వస్తువుల సామాగ్రి అంతా సర్దుకుంటూ ఉండగా సాయి అలా లోపలికి నడుచుకొని వెళ్తారు. సాయిని చూడగానే ఆమె భావోద్వేగానికి గురి అయ్యి చాలా పెద్దగా ఏడుస్తూ ఉండిపోతుంది. సాయి అలా ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వెంటనే ఆమె, సాయి అసలు నేను ఊహించనే లేదు ఇలా జరుగుతుందని. నాకు చాలా బాధగా ఉంది. నేను నా తల్లి గృహం ఉందనే ఇక్కడికి వచ్చాను. ఈ రోజున ఈ ఇల్లు విడిచి కూడా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి నెలకొంటుందని ఊహించలేకపోయాను. ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమిటి అనేది ఏమీ అర్థం కాని పరిస్థితి. అంతా అయోమయంగా గందరగోళంగా ఉంది. నాకు వివాహమైన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను నరకయాతన అనుభవిస్తూనే ఉన్నాను. గత 10 సంవత్సరాలుగా నేను ఏ విధంగానూ ఎలా బాధపడుతున్నాను అనేది ఆ భగవంతునికే తెలియాలి. మా మామయ్య గారు బ్రతికి ఉన్నంత వరకు నా జీవితం సాఫీగా బాగానే ఉండింది. ఆయన మరణించిన అనంతరం మా ఇంట్లో నా మీద మా అత్తగారు పగబట్టారు. ఆమెకి నేనంటే ఏమాత్రం ఇష్టం లేదు. ఆమె నేను కట్నం ఇవ్వలేదని, నేను పేదింటి పిల్లనని నన్ను ఆమె కోడలుగా అంగీకరించడానికి ఇష్టపడేవారు కాదు. కానీ మా మామయ్య నన్ను తన కుమారుడికి ఇచ్చి వివాహం చేయడంతో ఆమె ఏమీ అనలేక అతను బతుకున్నంత వరకు బాగానే ఉండింది. ఆ తర్వాత నుంచి నాకు ఇబ్బందులు పెట్టడం మొదలు పెట్టింది. ఇప్పటికీ కూడా ఆమె నన్ను బాధ పెడుతూనే ఉంటుంది. ఎన్నోసార్లు అవమానించింది, ఎన్నోసార్లు బాధకి గురి చేసింది. నేను ఏం పాపం చేశానో నాకైతే అర్థం కావడం లేదు. పేదింటిలో పుట్టడం నేను చేసుకున్న పాపమా? నేను కట్నం ఇవ్వలేకపోవడం నేను చేసుకున్న దౌర్భాగ్యమా? ఎప్పుడు చూడు ఆమె నన్ను అవమానిస్తూనే ఉండేది. నా జీవితం అంతా ఇలాగే బాధలతో మిగిలిపోయింది. ఈ రోజున నాకు బ్రతకాలన్న ఒక ఆశ కూడా లేదు. కానీ నేను నా కూతురు కోసం బ్రతకాల్సిన పరిస్థితి నెలకొంటుంది.
ఇక నా భర్త విషయానికి వస్తే అతను ఏ పని చేయరు. అతను కేవలం ఖాళీగా కూర్చొని ఉంటారు కాబట్టి అతను తల్లి మాటకి జవదాటలేక తల్లి ఏది చెప్తే అదే వింటూ ఉంటారు. ఇక భార్య బిడ్డని ఏమాత్రం పట్టించుకోరు. తల్లి ఏది చెప్తే అదే శాసనం. ఆమె చెప్పిన మాటకి అతను కట్టుబడి ఉంటారు. అతని మనసులో నాకు సపోర్ట్ చేయాలని ఉన్నప్పటికీ కూడాను తల్లి ఇంటి నుంచి ఎక్కడ బయటికి గెంటి వేస్తుందోనన్న భయంతో అతను నాకు నా బిడ్డకి సపోర్ట్ చేసేవారు కాదు. నేను మానసికంగా శారీరకంగా ఎంత బాధపడుతూ ఉన్నప్పటికీ కూడాను అతను నాకు మాత్రం సపోర్ట్ చేసేవారు కాదు. తన తల్లికి అలా ఆమె చెప్పిన మాటకే కట్టుబడి ఉండేవారు. నాకు ఏం చేయాలి ఏమిటి అనేది అర్థం కాని పరిస్థితి. సాయి, ఇప్పుడు నాకు చాలా ఆందోళనగా ఉంది, భయంగా ఉంది. మీకు తెలుసా, ఎన్నో సందర్భాల్లో ఎన్నోసార్లు నా తప్పు లేకపోయినా కూడా నన్ను తిట్టేది, ఖచ్చితంగా నన్ను అవమానించేది. నా భర్త నా వైపు ఏదో ఒక రోజు నించుంటారని, నన్ను రక్షిస్తారని అనుకుంటూ ఉండేదాన్ని. కానీ ఏ రోజు అలా జరిగింది లేదు. మీకు తెలుసా, ఇప్పటి వరకు మా అత్తగారు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారనేది ఆ భగవంతునికే తెలియాలి. మీకు తెలుసా, ఆ రోజున మేము ఇంటి నుంచి వచ్చే ముందు ఏం జరిగిందో అంటూ అలా జరిగిన సంఘటనని ఆమె గుర్తు చేసుకోవడం మొదలు పెడుతుంది. ఒకరోజు జిప్రి బక్రీ తయారు చేస్తూ ఉండగా ఇంతలో అత్తగారు అక్కడికి చేరుకొని, ఎంత సమయం, నేను అల్పాహారం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, నీవు బక్రీ చేయడానికి కూడా ఇంత సమయం తీసుకుంటావా, కనీసం సమయానికి భోజనం వడ్డించలేవా అని కోప్పడుతూ ఉండగా ఇంతలో జిప్రి దాదాపు పూర్తయిపోయింది అత్తయ్య అని చెప్పి అలా పొయ్యి మీద తీసుకొని వెళ్ళి వెంటనే ఆమెకి వడ్డించి ఆమె ముందు పెడుతుంది. వెంటనే ఆమె ఆ బక్రీని కొంచెం తుంచి, ఇంతేనా బక్రీని కాల్చేది, ఎక్కడిదక్కడ పచ్చి పచ్చిగా నీవు దీన్ని ఎలా పడితే అలాగా తయారు చేసావు, కనీసం పూర్తిగా ఉడకను కూడా ఉడకలేదు, అంటే నీవు ఏమనుకుంటున్నావు, ఎలా పడితే అలాగా భోజనం వడ్డించి నీవు నన్ను చంపేయాలనుకుంటున్నావా ఏమిటి అని కోప్పడగా వెంటనే జిప్రి అలా మాట్లాడతారేమిటండి అని వెంటనే దాన్ని కొంచెం తుంచి, ఇది బాగానే ఉంది, పూర్తిగా ఉడికింది కూడాను, ఏమిటి మీరు ఇలా అంటున్నారు అనగా కోపంగా, ఏమిటి నీవు నాతోనే ఇలా ఎదురు తిరిగి సమాధానం చెప్తున్నావా, అంటే నువ్వు అంత పెద్దదానివి అయిపోయావు అనుకుంటున్నావా, నీవు ఈ రోజున నాకు ఎదురు తిరిగే సమాధానం చెప్పే అంత పెద్దదానివి అయిపోయావు అన్నమాట. కనీసం భోజనం ఎలా వండాలనేది తెలియదు, అలాగే ఎటువంటి భోజనాన్ని వడ్డించాలనేది తెలీదు, పైగా నాకే ఎదురు సమాధానం చెప్తున్నావు. నీ తల్లి నిన్ను సరిగా పెంచి పెద్ద చేసినట్టయితే ఇప్పుడు ఇలా నువ్వు మాట్లాడి ఉండేదానివా? నీవు భోజనం ఎటువంటి దాన్ని వడ్డించాలి అత్తగారికి అనేది ఆ మాత్రం కూడా తెలీదా అని కోప్పడుతూ అంతేలే, ఏమీ లేని ఇంటి నుంచి అమ్మాయిని తెచ్చుకుంటే ఇలాగే ఉంటుంది. వివాహం అయిన తర్వాత ఇక్కడికి వచ్చి సాగిస్తూ ఉంటారు. అయినా నా పతి నాతో నిర్ణయం తీసుకోకుండా నిన్ను తీసుకువచ్చి ఈ ఇంట్లో కోడలుగా ఉంచారు. అతను చనిపోయారు కాబట్టి సరిపోయింది. అసలు నేను ఊరుకొని ఉండేదాన్నే కాదు. మొదట నాకు నీ విషయం చెప్పినప్పుడే నేను నిన్ను వెంటనే అసలు నిరాకరించి ఉన్నట్టయితే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. నీ కారణంగా నేను రుచి పచి లేని తిండి తినాల్సి వస్తుంది. కనీసం కట్నం కానీ ఏమీ తీసుకొని రాలేదు. అటువంటి నిన్ను నెత్తిన పెట్టుకొని మేము ఊరేగాల్సిన పరిస్థితి నెలకొంటుంది. కనీసం నీవు కట్నం తీసుకురాకపోయినా ఇంటి పనులు వంట పనులన్నా సరిగా చేసి చావాలి కదా, అవి కూడా చేయవు. నీకు ఎటువంటి పనులు కూడా నేర్పకుండా నీ అమ్మ వాళ్ళు ఇక్కడికి తీసుకువచ్చి నిన్ను పడేశారు. అదే నీకు నేర్పిన సంస్కృతి సాంప్రదాయం అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. వెంటనే జిప్రి, ఇక చాలించండి, ఆపండి. మీరు నన్ను ఎన్నైనా తిట్టండి ఒప్పుకుంటాను, మాటలు అనండి ఒప్పుకుంటాను, కానీ నా తల్లి గురించి మీరు ఒక్క మాట మాట్లాడినా కూడా నేను ఊరుకునేది లేదు, సహించేది లేదు. అయినా మా అమ్మని ఎందుకు అంతగా అవమానిస్తూ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు? నా తల్లి ఏం తప్పు చేసిందని? నా తల్లి నాకు అన్ని పద్ధతులు నేర్పించే పంపించారు. ఇన్ని రోజులుగా నేను మీకు భోజనం వండిస్తున్నాను, అలాగే మీకు కావాల్సిన విధంగా ప్రతిరోజు వండుతున్నాను, వాటిని వడ్డిస్తున్నాను. ఇన్ని రోజులు లేనిది ఈ రోజున మీరు ఎందుకు ఇంత కోపడుతున్నారు అని అలా అడగ్గా వెంటనే అత్తగారు మనసులో ఇన్ని రోజులు ఎన్ని తిట్టినా కూడా మౌనంగా ఉండేది, కానీ ఈ రోజున ఏదో అగ్నిపర్వతంలాగా ఉబికి పడుతున్నట్టు పై పైకి అరుస్తుంది ఏమిటి అమ్మాయి అని అలా తర్వాత కుమారుని చూస్తూ, ఏమిట్రా నీ పెళ్ళాం ఇలా మాట్లాడుతుంది, నీ తల్లిని అవమానించే ప్రయత్నం చేస్తుంది, నీవేమో అలా సోద్యం చూస్తూ నుంచున్నావు. నీ తల్లిని అవమానిస్తున్నప్పటికీ కూడా నీ నోటి నుంచి మాట రావడం లేదు. ఆమె నన్ను ఇలా అవమానిస్తూ నాకు ఎదురు తిరిగి సమాధానం చెప్తుంది. ఇప్పటికైనా నీవు మించిపోయింది లేదు, ఆమెకి అర్థమయ్యేలాగా నీవు చెప్పు, లేదంటే ఆమె ఇలా అవమానిస్తూ నాకు ఎదురు తిరిగి మాట్లాడే పనైతే ఆమెకి ఈ ఇంట్లో స్థానం లేదని చెప్పు, వెంటనే నన్ను క్షమాపణ అడగమని చెప్పు అని ఆమెని క్షమాపణ అడగకపోయినట్టయితే తక్షణం ఈ ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తానని చెప్పు అని అంటారు. వెంటనే జిప్రి, చూడండి, ఒకవేళ నిజంగా నేను తప్పు చేశాను అంటే నేను మిమ్మల్ని క్షమాపణ అడిగి ఉంటాయని, కానీ నేను ఎటువంటి తప్పు చేయలేదు. తప్పు చేయనప్పుడు నేను క్షమాపణ అడగను. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నా మనోభావాలు దెబ్బతినేలాగా నేను ప్రవర్తించలేదు. అయినా నేను మిమ్మల్ని అవమానిస్తూ ఎక్కడ మాట్లాడాను? నేను కేవలం అడిగాను అంతే.
దానికే మీరు నన్ను ఇలా అంటారా? నేను మాత్రం క్షమాపణ అడిగే ప్రసక్తే లేదు. ఏది ఏమైనా కూడా మీరు నా తల్లిని అవమానిస్తూ మాట్లాడారు కాబట్టి నేను మీకు సమాధానం చెప్పాల్సి వచ్చింది అంతే అని అంటుంది. వెంటనే అత్తగారు, అసలు నీకు ఎంత ధైర్యం, నీవు నాకే ఎదురు తిరిగి సమాధానం చెప్తావా? తక్షణం ఇప్పటికిప్పుడే నీవు ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో, నీకు ఈ ఇంటిలో స్థానం లేదు, ఇదే నా నిర్ణయం అని అంటారు. వెంటనే ఆమె తన భర్త వైపు చూస్తూ ఉండగా, నీవు నీ భర్త వైపు చూసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు. ఒకవేళ అతను కూడా నీకు అనుకూలంగా మాట్లాడితే వాడికి కూడా ఈ ఇంటిలో స్థానం లేదు. నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీవు నన్ను అవమానించావు కాబట్టి ఇదే నా నిర్ణయం అని చెప్పి ఆమె కోప్పడతారు. వెంటనే జిప్రి, ఏమండి, కనీసం మీ భార్య మీ బిడ్డ కోసం మీరు ఇప్పుడు కూడా నోరు తెరవరా, మాట్లాడరా? ఇదేనా మీరు ఇక మాకు ఇచ్చే గౌరవం అని అడుగుతారు. వెంటనే భర్త పక్కకు పిలిచి, జిప్రి, అమ్మ గురించి నీకు తెలిసిందే కదా, ఆమె ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటారు, నీవు సర్దుకుపోతూ ఉండేదానివి. ఈరోజు ఏమైంది? ఇంట్లో పెద్దవారన్నాక ఎప్పుడూ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కాబట్టి నీవు కొంచెం సర్దుకుపో. అయినా ఆమెతో ఎందుకు నీవు గొడవ పడడం? ఇప్పుడు నీవు క్షమాపణ అడుగు, ఇంతటితో ఈ విషయం అంతమైపోతుంది, నీవు ప్రశాంతంగా ఉండవచ్చు అనగా వెంటనే జిప్రి, నా తల్లిని అవమానించారు, నేను భోజనం చక్కగా వండినప్పటికీ కూడాను నన్ను తిట్టారు. అయినా మీ తల్లి అన్న మాటలకి నేను ఎప్పుడూ పడుతూనే ఉండాలా? నా తల్లిదండ్రులకి కనీసం మర్యాద కూడా ఇవ్వడం లేదు, నేనెందుకు క్షమాపణ అడగాలి? నేను ఈ రోజున క్షమాపణ అడిగే ప్రసక్తే లేదు అనగా వెంటనే అత్తగారు, వెళ్ళు, నీవు కేవలం ఈ ఇంటి కోడలు మాత్రమే, నీకే అంత పొగరుంటే నేను ఈ ఇంటి అత్తగారిని, నేను చూస్తాను నీవు ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళాక ఎలా బతుకుతావో, అలాగే నీకు ఎటువంటి విధంగా మర్యాద లభిస్తుందో, అసలు నీవు ఏ విధంగా రోజు భోజనం చేస్తావో నేను చూస్తాను, వెళ్ళు అని ఆమె అలా ఒక్కసారిగా జిప్రి చేయి పట్టుకొని ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తారు. వెంటనే జిప్రి అలా జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటూ, సాయి నా తల్లిని అవమానించింది కాకుండా నన్ను కూడా బాధ పెడుతూ ఇంటి నుంచి బయటికి గెంటి వేశారు. ఆ రోజున నా భర్త నా తరపున మాట్లాడలేదు. నేనేం తప్పు చేశానని ఎప్పటికప్పుడు నా వల్ల వీలైనంత వరకు నేను అణిగిమణిగి ఉన్నాను, నేను జాగ్రత్తగానే ఉన్నాను, కానీ ఎప్పుడు నాకు అడుగడుగునా కష్టాలే అని బాధగా ఏడుస్తూ ఉంటారు. వెంటనే సాయి, చూడు జిప్రి, అతి త్వరలోనే నీ కష్టాలు పూర్తిగా ముగిసిపోతాయి, నీవు కొంచెం ధైర్యంగా ఉండు అని అలా సముదాయించే ప్రయత్నం చేస్తారు. వెంటనే జిప్రి, సాయి నిజం చెప్పండి సాయి, ఎప్పటికీ ఎప్పుడు ఇలా బాధపడుతూనే ఉన్నాను. నేను గత కొద్ది సంవత్సరాలుగా బాధపడుతూ ఈ బాధలతో నేను ఎవరికి చెప్పుకోలేక ఇలా దిగమింగుకొని కూర్చున్నాను. నేను కేవలం లతిక కోసమే బ్రతుకుతున్నాను. నేను నా జీవితంని ఇక పూర్తిగా నా కూతురికి అంకితం చేయాలనుకుంటున్నాను. నాకంటూ మనశ్శాంతి లేదు, నేను ప్రశాంతంగా ఉన్నది లేదు. ఈ జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన, ఆందోళన ఇవే ఉన్నాయి. లతిక ఆ అమ్మాయి చిన్నపిల్ల కాబట్టి ఆమెకి అన్నీ అందించాలి. ఇప్పుడు తండ్రి ప్రేమ కూడా దూరం అయిపోయింది కాబట్టి నేనే ఆమెకి తల్లి తండ్రిని అయ్యి అన్నీ నేనే చూసుకోవాలి అని అలా బాధగా ఏడుస్తూ ఉండగా సాయి దగ్గరికి తీసుకొని ఆప్యాయతగా, చూడు జిప్రి, నేను చెప్తున్నాను కదా, అతి త్వరలోనే నీకు మంచి రోజులు మొదలవుతాయి, అంతా మేలు జరుగుతుంది, కొంచెం ధైర్యంగా ఉండు అని అలా సముదాయిస్తూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.